అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను పెరుగుతో పుల్లట్లు చేస్తున్నానండి. పుల్లట్లు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. పుల్లట్లు అంటే ఎవరికి ఇష్టం ఉంటుందో చెప్పండి. ప్రతి ఒక్కళ్ళు ఫేవరెట్ రెసిపీ అని చెప్పచ్చు. మరి పుల్లట్లు పెరుగుతో చేసినవి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని ఒక 2 గ్లాసులు బియ్యం వేసుకుంటున్నానండి. రేషన్ బియ్యం అయితే పుల్లట్లు చాలా బాగుంటాయి. లేదు అంటే నార్మల్ రైసే తీసుకోండి. ఒక 2 గ్లాసులు బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత ఒక గ్లాస్ పుల్లటిది పెరుగు వేసుకోవాలి. అలాగే ఒక అర గ్లాస్ వాటర్ కూడా వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకొని ఒక 3-4 గంటలు నానబెట్టుకోవాలండి. 3 గంటలు 4 గంటల తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా చక్కగా బియ్యం చక్కగా నానిపోయి ఉంటాయండి పెరుగులో. ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి బియ్యం వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. పెరుగు ఉంటుంది కదా, పెరుగు వాటర్, ఆ వాటర్ వేసి మిక్సీ పట్టేయండి. ఈ విధంగా మనకి అట్లు పిండి అనేది రెడీ అయిపోతుంది అన్నమాట. సో అదే విధంగా మనము పిండి అంతా కూడా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న పిండిలో నేను రుచికి సరిపడా ఉప్పు, అలాగే చిటికెడు వంట సోడా, అలాగే అర టీ స్పూన్ జీరా ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక అరగంట సేపు పక్కన పెట్టేసేయండి. చక్కగా పుల్లట్లు హోల్స్ పడి చాలా బాగా వస్తాయి. చూడండి, అరగంట తర్వాత పిండి అనేది ఒకసారి బాగా కలిపేసుకొని సో వేడి వేడి పెనం మీద ఈ విధంగా వేసేసుకోండి. మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ పుల్లట్లకి అసలు ఆయిలే అవసరం లేదు. ఆయిల్ లేకుండా వేస్తున్నాను చూడండి ఎంత బాగా వస్తాయో. సో ఈ విధంగా అట్లు వేసేసుకొని మూత పెట్టేస్తే బబుల్స్ లాగా మనకి ఫామ్ అవుతుందన్నమాట. చూడ్డానికి తినడానికి చాలా సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగుంటుంది. దీంట్లోకి ఫేమస్ చట్నీ ఏంటంటే కొబ్బరి చట్నీ అండ్ టమాటా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా, ఒక చుక్క కూడా ఆయిల్ వాడకుండా ఈ విధంగా పెరుగుతో పుల్లట్లు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేస్తారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thank you for watching. Next వీడియోలో కలుద్దాం.